So hello hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేనైతే ఎగ్గిప్పి అయితే చేయబోతున్నాను అన్నమాట. సో నాకైతే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టేస్ట్ ఇష్టం అన్నమాట, చెప్తాను. సో వీడియో కంటిన్యూ చేస్తూ ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇంకా ఆయిల్ అయితే కొంచెం వేసేసుకున్నాను అన్నమాట. నాకు పొద్దున్న పొద్దున్నే ఆయిల్ ఎక్కువ తినడం ఇష్టం ఉండదు అండ్ ఉప్పు కూడా తగ్గించుకోవాలి అని అనుకుంటున్నాను ఇప్పటి నుంచి అయితే.
బండి పైన పట్టుకో చిట్టి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు దీంట్లోనైతే ఆవాలు, జీలకర్ర ఇంకా అవి చిటపట ఆడేటప్పుడు కొంచెం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి వేసేసుకోండి. సో ఫస్ట్ ఆనియన్స్ వేసేసుకోండి, తర్వాత మెల్లిగా పచ్చిమిర్చి అయితే వేసేసుకోండి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసేసామనుకోండి అవి కంట్లో చిల్లిపోతాయి. అట్లా చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయ్యింది నాకైతే. సో ఇక్కడ వీడియో పట్టుకొని తీస్తుంది అయితే శివన్య. నాకు ఇట్లా వంట చేస్తూ ఇట్లా ఎగ్గు కొట్టేటప్పుడు అయితే కష్టం అవుతుంది, వచ్చి తీయు అని అంటే తీస్తుంది మా శివన్య, మా చెల్లి. నాకు ఇప్పితో ఎగ్ అంటే నచ్చుతుంది, నార్మల్ మ్యాగీ అంటే నచ్చుతుంది. అదేంటో నార్మల్ మ్యాగీలో ఎగ్ వేస్తే నాకు నచ్చదు, మ్యాగీలో ఎగ్ కలపకూడదు అన్నమాట, నాకు నచ్చదు. మ్యాగీ విత్ ఎగ్ నాకు నచ్చదు, ఇప్పి విత్ ఎగ్ నాకు నచ్చుతుంది అన్నమాట. సో నాలాగే ఎంతమంది ఇట్లా టేస్ట్ ఉన్న వాళ్ళు ఉన్నారో కామెంట్ చేయండి నాలాగా.
అయ్యో, ఫోన్ మీద పడ్డాయి కాదక్క.
సరే.
ఇట్లా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పి మసాలా వేసేసుకోవాలి. నాకైతే ఒకటే అనిపిస్తుంది, ఎగ్గుతో మ్యాగీ సెట్ అవ్వదు అని. ఇంకా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇంకా మంచిగా దాంట్లోనైతే కొన్ని వాటర్ పోసేసుకొని, ఇంకా నేనైతే ఉప్పు ఏమి యాడ్ చేయట్లేదని చెప్పాను కదా, మళ్ళీ ఎగ్ వేసాము, మసాలాలోనే కొంచెం ఉప్పు ఇంక్లూడ్ అయి ఉంటుంది.
ఎగ్ కర్రీ చేస్తున్నావా? న్యూడిల్స్ చేస్తలేవు కదా.
అక్కడ ఇస్తారు మనకి మసాలాలు, ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉంటాయని చెప్పేసి, డ్రైడ్ వెజిటేబుల్స్ ఇంకా వెజిటేబుల్ ఆయిల్స్.
నీకు తెలియకపోతే
అందుకే మనం ఇందులో ఆయిల్ కూడా ఉప్పు కూడా ఎక్కువ వేసుకోవద్దు అన్నమాట.
మ్యాగీ.
ఓకేనా? ఇట్లా వేసేసి కలిపేసుకోవాలి.
లైట్గా వాటర్ యాడ్ చేసేసుకొని ఇంకేముంది, ఇప్పి నూడిల్స్ వేసేదైతే క్లిప్ అయితే మిస్ అయిపోయినట్టుంది. మరి చెల్లి తీస్తే ఇలా ఉంటుంది అన్నమాట. Please subscribe my channel.